Hello అండి, అందరికీ నమస్కారం. Welcome back to Syamala Shyam official. మీరు ఎంతగానో ఎదురు చూస్తున్న ఒక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. అయితే ఎప్పటిలాగే ఓం నమో వెంకటేశాయ అని వీడియోలోకి వెళ్దాం. మీలో చాలామందికి తెలిసే ఉంటుంది ఏడు శనివారాల వ్రతం. చాలామంది చేసుకుంటూనే ఉంటారు. నేనైతే ఇప్పుడే స్టార్ట్ చేశాను.
ఇక స్వామివారిని మనం ఎక్కడైతే అలంకరిద్దామనుకుంటున్నామో ఆ ప్లేస్ అంతటిని కూడా శుభ్రంగా పసుపుతో అలికి ఇలా పద్మదళ ముగ్గును వేసుకుని పసుపు కుంకుమలతో అలంకరించుకోవాలి. ఆ ప్లేస్ అంతటినీ కూడా పీఠం పెడతాం కదండి, అందుకని ఇక్కడైతే నేను స్వామివారికి ముడుపు కూడా కట్టుకుంటున్నాను. ఈ ముడుపు కోసం ఇందాక నేను ఒక పసుపు నీళ్ళలో పచ్చకర్పూరం వేసి క్లాత్ తడిపి ఆరబెట్టానండి. ఈ ఆరిన క్లాతులో పసుపు, కుంకుమ, అక్షింతలు, అలాగే 7 ఎండు ఖర్జూరాలు, 7 యాలకులు, ఒక 7 లవంగాలు, అలాగే తులసి దళాలు కూడా వేసి చిన్న పచ్చకర్పూరం ముక్క వేసుకుని మనం దక్షిణ మన స్తోమతకు తగ్గ ఎంతైతే పెడదామనుకుంటున్నామో అంతా పెట్టుకుని స్వామివారిని మన కోరిక ఏదైతే ఉందో అది మనసులో అనుకుని ముడుపు కట్టుకుని స్వామివారికి పూజలో పెట్టుకోవాలండి. ఇలా స్వామివారి నామం పెట్టుకుని ఆ ముడుపుని మనం స్వామివారి ముందు పెట్టుకోవాలి. ఇప్పుడు నేను పూజకి సిద్ధం చేసుకుంటున్నానండి. పూజ కోసం ఇందాక ఇక్కడ పసుపు రాసి బొట్లు పెట్టుకున్నాను కదండి, అక్కడ పీఠం పెట్టుకొని మనం స్వామివారిని అయితే ప్రతిష్ఠించాల్సి ఉంటుంది. ఒక పీట మీద అయితే నేను పసుపు రంగు క్లాత్ వేస్తున్నానండి. పసుపు రంగు క్లాతే వేయమని చాలామంది చెప్పారు, చాలామంది అదే వేస్తున్నారు. అందుకే నేను కూడా పసుపు రంగు క్లాతే వేస్తున్నాను. ఇలా పసుపు రంగు క్లాత్ వేసిన తర్వాత 3 పిడికలు బియ్యాన్ని పోసుకోవాలండి. చాలామంది గుప్పుల్లో పోస్తారు, కానీ నేను 3 పిడికలు వేస్తున్నాను. పూజారి గారు అలాగే చెప్పారు, ఆయన చెప్పిన ప్రకారమే నేను చేస్తున్నాను. 3 పిడికలు బియ్యం పోసి మనం ఏ చిత్రపటాన్ని అయితే పెట్టి పూజించాలనుకుంటున్నామో ఆ చిత్రపటానికి పసుపు కుంకుమలతో బొట్లు పెట్టుకుని స్వామివారిని అయితే ప్రతిష్ఠించాల్సి ఉంటుందండి. స్వామివారిని ప్రతిష్ఠించిన తర్వాత మన విఘ్నాలన్నీ తొలగించేది విఘ్నహరుడైన గణపతే కదండి. ఆయన కూడా పసుపుతో ప్రతిమను తయారు చేసుకోవాలి. లేదంటే మీ ఇంట్లో ఎవరింట్లో అయినా చిన్న చిన్న గణపతి విగ్రహాలు ఉంటాయి కదండి, ఆ విగ్రహాన్ని అయినా ఒక పళ్ళెంలో కానీ లేదంటే ఒక తమలపాకులో కానీ పెట్టి పూజించుకోవచ్చు, ఏం పర్వాలేదు. నేనైతే వెంకటేశ్వర స్వామిని ప్రతిష్ఠించి ఒకసారి నమస్కారం చేసుకున్నాను. అలాగే కలిసాన్ని కూడా ఇక్కడ సిద్ధం చేసుకున్నానండి. కలిసం ఆనమా ఉంటే పెట్టుకోవచ్చు, మీ ఇష్టం. లేదంటే కలిసం లేకుండా కూడా పూజ చేసుకోవచ్చండి. నేనైతే కలిసాన్ని కూడా పెట్టి పూజించుకుంటున్నాను. మాకు కలిసం ఆనమా ఉంది. మీలో కలిసం ఆనమా ఉన్నా లేకపోయినా పెట్టుకోవచ్చండి, ఏం పర్వాలేదు. స్వామివారిని పూలమాలతోటి అలంకరించి స్వామివారికి ఎన్ని పువ్వులుంటే అన్ని పువ్వులు పెట్టి అలంకరించుకుని మనం పెట్టిన నైవేద్యాలన్నీ పెట్టి ఇలా నమస్కరించుకోవాలండి. ఎందుకంటే స్వామివారు అలంకార ప్రియుడు కదండి, ఆయనకి పువ్వులంటే చాలా ఇష్టం. మీ ఇంట్లో ఎన్ని రకాల పువ్వులు ఉంటే అన్ని రకాల పువ్వులను పెట్టి అలంకరించుకుని పూజ చేసుకోండి. ముందుగా గణపతి పూజతో మొదలుపెట్టి వెంకటేశ్వర స్వామి అష్టోత్తరాలు, శతనామావళి, మీ కుటుంబంలో సభ్యులందరి పేరు చెప్పుకుని స్వామివారికి ధూపదీపాలతో నైవేద్యం ఇచ్చి మీ మనసులో ఉన్న కోరిక నెరవేరాలని స్వామివారికి చెప్పి నమస్కరించుకోండి. మీ కోరిక ఏదైతే ఉందో అంతా కూడా నెరవేరాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే నేనే దేనికోసమైతే ఈ చేస్తున్నానో ఈ వ్రతం, నా కోరిక కూడా తీరాలని మీరు కూడా మనస్ఫూర్తిగా కోరుకోండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఓం నమో వెంకటేశ్.